అర్బనైజేషన్ ఎక్కువగా పెరిగిన తర్వాత పట్టణాలు తీసుకుంటే ఢిల్లీ కానీ, ముంబై కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ పట్టణీకరణ జరిగిన తర్వాత ప్రధానంగా ఎదురయ్యేటటువంటి సమస్య వాయు కాలుష్యం. ఎక్కువగా కార్లు ఎక్కువ ప్రయాణించడం, దగ్గర దగ్గరలో ఇండస్ట్రీస్ ఎక్కువగా పెరగడం, వీటన్నిటితో అక్కడ ఉన్నటువంటి వాతావరణం మీద ప్రభావం పడి ఎయిర్ పొల్యూషన్ పెరిగి ఢిల్లీలో కొన్ని సందర్భాల్లో పరిస్థితి ఎలాగుందనంటే air pollution, air quality index కొన్ని సందర్భాల్లో ఫోర్ హండ్రెడ్ పీపీఎం కూడా పైకి వెళ్తే స్కూళ్ళు కూడా సెలవిచ్చే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి మనం దాన్ని అడ్రస్ చేసే కార్యక్రమాలు చేయకపోతే భవిష్యత్తులో పెద్ద పెద్ద పట్టణాలు కానీ పెద్ద పెద్ద నగరాలు అన్నీ కూడా ఎదుర్కొనే సమస్యగా ఇది మారుతుంది. కాబట్టి ఈరోజు మన శ్రీకాకుళం జిల్లాలో పట్టణం చిన్నదైనా సరే ఈ ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడిపించాలని ఈరోజు దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. ప్రభుత్వం తాలూకా ఆలోచన ఎంతవరకు అవకాశం ఉంటే దగ్గర దగ్గర ప్రాంతాలకి కాలినడకలో వెళ్ళడం, లేకపోతే సైకిల్ వినియోగించడం అనేది మనం ఎక్కువగా వాడుకోవాలి. అలాగే ఎక్కడ అవకాశం ఉంటే కార్ పూలింగ్ లాంటివి చేసుకొని వెహికల్ ద్వారా వచ్చే ఎయిర్ పొల్యూషన్ తగ్గించుకోవాలి. అలాగే మనకి ఎక్కడైనా సరే ఎయిర్ పొల్యూషన్ కొంత డస్ట్ వల్ల కూడా క్రియేట్ అవుతుంది. అటువంటి డస్ట్ ఉన్నటువంటి ఏరియాస్లో, ముఖ్యంగా కన్స్ట్రక్షన్ చేసే ఏరియాస్లో మన దగ్గర ఇంకా అలవాటు రాలేదు.